అమరావతి దగ్గర ఏదో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం జరిగితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పాటు ఇంకా చాలామంది పాల్గొన్నారు. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ సార్ కూడా అందులో పాల్గొన్నారు. ఆ వేదిక మీద నుండి ఎన్వి రమణ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇంతకుముందు ప్రభుత్వాలు గుళ్ళల్లోకి రాజకీయాన్ని చొప్పించి ఏ విధంగా గుళ్ళ నిర్మాణాలను ఆపేశాయో మనం చూసాం. అదృష్టం కొద్దీ దేవుడు ఉన్నాడు కాబట్టి దేవుడు సృష్టించిన నాయకుడు చంద్రబాబు నాయుడు, దేవుడు సృష్టించిన నాయకుడు చంద్రబాబు నాయుడు. ఆయన నేతృత్వంలో ఉన్న అవరోధాలన్నీ తొలగిపోయి ఆయన దేవుడు సృష్టించిన నాయకుడు చంద్రబాబు నాయుడు నేతృత్వంలో అవరోధాలన్నీ తొలగిపోయి అమరావతిలో నూతన ఆధ్యాత్మిక ఒరవడికి శ్రీకారం చుట్టడం సంతోషకరమైన పరిణామం. ఇక్కడ రాజకీయాలు చొరబడి అంట ఇంతకుముందు ప్రభుత్వాలు అమరావతిలో అక్కడ అన్ని అవరోధాలు సృష్టించారు. ఏ విధంగా అంటే కోర్టుల్లో కేసులేసి ఏ విధంగా వాళ్ళు ఇబ్బంది పెట్టారో చూసాం. సుప్రీంకోర్టు లాంటి అత్యున్నత న్యాయస్థానానికి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసినటువంటి ఎన్వి రమణ గారు చెబుతున్నారు, కోర్టుల్లో కేసులు వేయడం ఇబ్బంది కలగజేయడం కోసమని. అది ఒక రాష్ట్ర ప్రభుత్వ హక్కు కూడా కాదు, ఇబ్బంది కలగజేయడం కోసం. సో దేవుడు సృష్టించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని అవరోధాలు వెళ్తాయట. అమరావతి మహానగరం నిర్మాణం త్వరలో పూర్తి కాబోతుంది అట. ఇంకా కూడా ఏమో అన్నారే, అన్నా క్యాంటీన్లు పెట్టి అర్ధాకలితో ఉన్న వాళ్ళ కడుపు నింపడం చాలా గొప్ప పరిణామం అట. అంతటి గొప్ప పరిణామానికి శ్రీకారం చుడుతున్న చంద్రబాబు నాయుడు గారికి శుభాభినందనలు అని చెప్పి. మనలాంటి వాళ్ళకి అర్థం కాదు, ఎస్పెషల్లీ నాలాంటి వాడికైతే ఒక విషయం ఎప్పుడూ అర్థం కాదు. ఇంత ప్రభుత్వాలు ఇన్ని సంవత్సరాలు అయ్యేది స్వతంత్రం వచ్చి, ఇప్పుడు చంద్రబాబు గారు కూడా నాలుగోసారి ముఖ్యమంత్రి, అంతకుముందు ఇంకా చాలామంది ముఖ్యమంత్రులు ఉన్నారు. ఇంకా ఒక పేదవాడు అర్ధాకలితోనే ఉండే పరిస్థితిని కూడా రూపుమాపలేని దాని మీద పెద్ద మనుషులు ఎవరూ మాట్లాడరు. సరే, జనానికి కూడా అవసరం లేదు, నేను అదే చెబుతాను, ఈ జనానికి కూడా అవసరం లేదు. ఈ బాధితులు అనబడే వారి తరపున మనం అయ్యో పాపమన్నా మనమే పాపాత్మలం అనే పరిస్థితి వచ్చేసింది.
ఎందుకంటే వాళ్ళు ఏం మాట్లాడినా చాలా గొప్పగానే అనిపిస్తాయి. పేదలు, పేదల సంక్షేమం, వాళ్ళ విద్య, వాళ్ళ వైద్యం, వాళ్ళ పిల్లల భవిష్యత్తు, వాడి బతుకు తెరువు అని మాట్లాడామనుకో, ఏ వాళ్ళ అయ్య సొమ్ము ఇచ్చాడా, ఏ వాళ్ళ అబ్బ సొమ్ము ఇచ్చాడా, ఏ వాళ్ళ నాయన సొమ్ము ఏమన్నా ఇచ్చినాడా, ఎవరున్నా ఇస్తారు బట్టు, ఏం చేసేది ఉంది బట్టు, ధరలన్నీ పెరిగిపోయినాయి బట్టు, చేసేది ఏముంది బట్టు అంటారు. ఏం చేస్తాం మనం? అమరావతిలో అద్భుత నిర్మాణం జరిగితే పేదలు అసలు ఆనందంతో భరతనాట్యాలు చేస్తారు. మనం ఏం చేద్దాం మరి? మనం ఏం చేద్దాం? సో ఇంకా అంతే. దేవుడు సృష్టించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అమరావతి మహానగర నిర్మాణం పూర్తి అవ్వాలి, ఆంధ్రప్రదేశ్ కూడా అమెరికా, సింగపూర్ స్థాయికి వెళ్ళాలి అని చెప్పి మనం కూడా కోరుకోవడం తప్ప చేయగలిగింది ఏముంది? బేసిక్గా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రస్తావించకుండానే ఎన్వి రమణ సార్ మాట్లాడిన ప్రతి మాట కూడా తనను ఉద్దేశించి అని చెప్పి ఇప్పుడే ఏమంటారు రాజకీయ ఓనమాలు ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్న వల్ల కూడా అర్థమవుతాయి మరి.